బకాయిలు ఎక్కువైనాయి. వీళ్ళు వస్తే నేను మాట్లాడి నేతన్నలు గీతన్నలు మన వాళ్ళు మన కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేసి ఆ కుటుంబాలను ఆదుకొని ఎన్నికల కోడ్ ఆయన వెంబడే మిగతా పైసలు ఇచ్చి మా చేనేత కార్మికుల కుటుంబాలలో సంతోషం చూడాలని అనుకుంటున్నాం. కాళేశ్వరం ప్యాకేజ్ 9 పెండింగ్ ఉంది, ఇంకా పూర్తి కాలే. పాదయాత్రలో నేను చూసిపోయినా, ఈ రోజు కూడా అది అట్లనే పడవ పడ్డది. ఆ పడవ పడ్డ పనులు కూడా చేపించే బాధ్యత నాది. ఇవాళ మేడిగడ్డ మేడి పండు అయింది, అన్నారం పక్కున వలిగింది, సుందిల్ల ఎట్లుందో ఎవరికి తెలుస్తలేదు. 1,00,000 కోట్లు పెట్టినా అంటాడు, బాగా మెక్కిండు పందికొక్కు లెక్క. ఇవాళ మేడిగడ్డ సుందిల్ల అన్నారం ఇవాళ దిక్కులేంది అయిపోయింది. అందుకే ఇవాళ మిత్రులారా ఈ ఎన్నో విషయాలు ఉన్నాయి, వీటన్నిటిని ఇక మిడ్ మానేరు ముంపు గ్రామాల గురించి చెప్తుండు మా ఆదిశీనన్న. అన్నీ ఉన్నా అల్లున్నోట్లో శని అని పెద్దోళ్ళు చెప్పారు. ఏం పోయే కాలం వచ్చిందా? 20 లక్షల కోట్ల రూపాయలు ఈ 10 ఏళ్ళ ఖర్చు పెట్టిండు, 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చిండు. అత్తగారు వాళ్ళను చూశాను, అత్తగారింటికాడ ఇచ్చిండొచ్చు కదా వాళ్ళకు, మిడ్ మానేరు వాళ్ళకు కూడా న్యాయం చేయలేను వాడు. ఇక ఏం చెప్పాలంటారు మీకు? అందుకే మిత్రులారా ఇవన్నీ కష్టాలు ఉన్నాయి. ఈరోజు సమాజంలో మీరు చూస్తున్నారు. అందుకే మీ కష్టంతో ఇవాళ అయ్య పేరు చెప్పో తాత పేరు చెప్పో ఈ కుర్చీలలో దిగిపోమంటే దిగిపోనికే ఉద్దరకు రాలేదు. ఏదైనా గాలికి వచ్చి గాలికి పోతాం అనుకుంటున్నాం, మామూలుగా ఏం రాలేదు, మీకు తెలుసు కదా. మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ చెమటను దారపోసి భుజాలు కాయలు కాసేలాగా కేసులు కట్టుకొని జైళ్ళకు మూడు రంగుల జెండాను వదలలేదు. మీరు కష్టపడితే, మీరు మోస్తే మీ భుజాల మీద తీసుకొచ్చి ఆ కుర్చీలో కూర్చోబెట్టిరు. వాడో వీడో దిగు అంటే తొక్కుతామని చెప్పినా ఇయ్యాల కూడా చెప్తున్నా, బిడ్డ అట్లా ఇట్లా రాలేదు. ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు పాదయాత్రలు చేసి నల్లమల అడవు నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చినాం. 10 ఏళ్ల కుర్చీలో ఉంటాం, పేద ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. పేదలను ఆదుకునే వరకు మన ప్రభుత్వం ఉంటుంది. ఎవరు అదరాల్సిన పని లేదు, ఎవరు బెదరాల్సిన పని లేదు. అందుకే మిత్రులారా ఇవాళ నా విజ్ఞప్తి ఒక్కటే, వినోద్రావును చూసిండ్రు, బండి సంజయ్ని చూసిండ్రు, వాళ్ళేమో కొత్తోళ్ళు కాదు, కొత్తగా చేసేది లేదు, కొత్తగా చెప్పేది లేదు. అందుకే ఇవాళ మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా, వెల్చాల రాజేందర్ గారు 10 రూపాయలు ఇంట్లోకెళ్ళి ఖర్చు పెట్టేటోడు, జగపతిరావు గారు 2 సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, తెలంగాణ ఉద్యమకారుడుగా ఈ ప్రాంత ప్రజలకందరికీ తెలిసినోడు. ఇవాళ రాజేందర్ను మీరందరూ ఆశీర్వదించండి. ఇట్లాంటి వాడు చదువుకున్నవాడు ఉంటే ఢిల్లీలో నాకు అండగా ఉంటాడు. మీ చేనేత పరిశ్రమ మీద వేసిన 5% GST మీద పార్లమెంటులో కొట్లాడాలి. రేపు మన ఇండియా కూటమి ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో మీ సమస్యల్ని పరిష్కరించడానికి రాజేందర్ లాంటి చదువుకున్న వాళ్ళు పార్లమెంట్ సభ్యులు ఉండాలి. నాలాంటి వాళ్లకు రాజేందర్ లాంటి వాళ్ళు తోడుగా ఉంటే ఢిల్లీలో సమస్యలు పరిష్కరిస్తా, సాగునీటి ప్రాజెక్టులను జాతీయ ప్రాజెక్టుల కింద సాధించుకోవస్తా. అందుకే ఇవాళ తెలంగాణకు అక్కడొకటి ఉంది, బీజేపీ ఇచ్చింది ఒక్కసారి అది ఇక్కడ ఈర్రే. ఏందా అరగుండు తెచ్చిందంటే గాడిద గుడ్డు తెచ్చిండు. మీ అరగుండు బోడిగుండు ఇద్దరు కలిసి తెలంగాణకు తెచ్చింది ఏంటంటే గాడిద గుడ్డు తెచ్చింది, ఇదే కదా. అందుకే ఇవాళ నేను మీకు గుర్తు చేయదలుచుకున్నా, బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ ఇచ్చింది. ఏమిచ్చిర్రు మీరు చెప్పాలి, నేను కాదు. బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ట్రిపుల్ IT మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ఐఐఎం మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? నేను ఇప్పుడు బీజేపీ ఏమిచ్చిందంటే మీరు గాడిద గుడ్డ అనాలే, మోడీ ఏం తెచ్చిండంటే గాడిద గుడ్డ అనాలి. అందరు రెడీనా? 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 మా మీడియా వాళ్ళు ఏమంటలేరు, ఏమా మీకేమన్నా వచ్చింది? ఏం రాలే కదా. మీరు కూడా మా తెలంగాణ బిడ్డలే, మా సోదరులే కదా, మీరు కూడా మాకు తోడు అవ్వాలి. బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? మరి గాడిద గుడ్డు ఇచ్చిన వాళ్లకు కర్రు కాల్చి వాత పెట్టాలనా లేదా? అందరు సిద్ధమేనా? మరి రాజేందర్ అన్నను 1,00,000 ఓట్లతో గెలిపించేది పక్కన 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 పక్కన. నేను 1,00,000 అంటే మీరు పక్కా అనాలి. మరి 1,00,000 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 1,00,000. వేదిక మీద ఉన్న వాళ్ళు చుట్టాల్లాగా కూర్చున్నారా? మీరేమో కష్టపడతారంట, వాళ్ళేమో ఏసీలో కూర్చుంటారంట. ఈసారి వాళ్ళే అనాలి, మీరేమనకూరు, వాళ్ళు ఎంత గట్టిగా అంటారో చూస్తా. 1,00,000 లక్ష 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 లక్ష. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా, అందరూ జాగ్రత్తగా వెళ్ళండి, ఆలస్యం అయింది. ఎట్టి పరిస్థితుల కరీంనగర్ గడ్డ మీద మూడు రంగుల జెండా ఎగరాలి. ధన్యవాదాలు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే.
ఇతను కూడా స్మార్ట్ ఫార్మర్ లాగానే ఉన్నారు. ఈయనే విరాట్ కాదు కదా? ఫార్మింగ్ లో మార్పు కనిపించింది, కానీ ఈ మార్పు తెచ్చిన వ్యక్తి ఎక్కడున్నారు చూడండి.